Praise the lord. దేవునికి మహిమ కలుగుగాక. ఈ దినమున మనము తామారు గురించి తెలుసుకుందాము. తామారు విషయమై ప్రతి ఒక్కరు కూడా వాక్య జ్ఞానం తెలియని వారికి కూడా తామారు గురించి తెలుసు. బైబిల్లో మామతో తప్పు చేసిన కోడలు అనేసి ప్రతి ఒక్కరు కూడా నిందిస్తున్నారు, తప్పు పడుతున్నారు కదా. అయితే తెలియని ప్రతి ఒక్కరికి కూడా దేవుడి దినం మీతో మాట్లాడును గాక. ఎందుకంటే మనకు తెలిసింది కొంచెమే, కానీ గోరంత తెలిస్తే కొండంత తెలిసినట్టు ఫీల్ అయిపోతాం. అయితే దేవుడు అంటున్నాడు, తామారు నీతిమంతురాలు, తన మామే సాక్ష్యం ఇచ్చాడు, నీవు నీతిమంతురాలు, నువ్వు గనురాలు అమ్మని. ఎందుకు ఆమె వ్యభిచారితి, తన మామ ఎందుకు అంటాడు? తన మామ పోయింది ఒక వ్యభిచారిత కదా. తన కోడలు తెలిసినప్పుడు ఎందుకు గనురాలని అసలు మాట్లాడతాడు? ఎందుకు ఆమెను గనపరుస్తాడు? ఎందుకంటే ఆమె అక్కడ చేసిన తప్పు కాదు. కానీ మనం వినిందే కరెక్టు, మనం అనుకుందే నిజము అనే భ్రమలో మనం ఉన్నాము. మనము ఈ రోజుల్లో భర్త చనిపోయిన వారు ఎంతమంది నీతిమంతులుగా ఉంటున్నారు? భర్త ఉండి కూడా పాపం చేసేవారు అనేకులు. ఈ లోకం ఎంత భయంకరమైన పాపంలో పడిపోయింది, ఎవరు నమ్మడానికి లేకపోతే అన్నా చెల్లెలే పెళ్లి చేసుకుంటున్నారు. సొంత బంధుమిత్రులని ఎవ్వరు నమ్మడానికి లేదు. అంత భయంకరమైన దినాల్లో మనం ఉంటున్నాం. అయినా కానీ మనకు జ్ఞానం ఉండదు, బుద్ధి వివేకం అసలేమీ ఉండదు. ఎందుకంటే ఎదుటివారి తప్పులు ఎత్తి చూపిద్దామని అనుకుంటాం, కానీ ముందు మన జీవితంలో ఏం జరుగుతుంది, మన చుట్టుపక్కల ఏం జరుగుతుంది, మనం ఏ ప్రవర్తనలో మనం ఉంటున్నామని గ్రహింపు లేదు. అదిగో అదిగో తప్పు, అదిగో తప్పు, అదిగో తప్పు అంటున్నారు. కానీ నీ జీవితంలో నీ చుట్టుపక్కల జరిగే తప్పు నువ్వు నిందిస్తున్నావా, ఎదిరిస్తున్నావా? ఎదిరించలేవు. ఎందుకు? నువ్వు ఒక పిరికివాడివి. ఎందుకంటే క్రైస్తవులు అంటే మనం ఏం చేయగలం, వాళ్ళు ఏమనలేరు. వాళ్ళు కాకపోతే ఇంకొక వీడియో తీస్తారు, ఇంకొక మాట చెప్తారు, అంతే. కానీ వాళ్ళు ఎన్నైనా మాట్లాడచ్చు అనుకుంటున్నావేమో. దేవుడు అంటున్నాడు, నీవు ఎంతోమంది కూడా దేవుని నిందించిన వారు, దూషించిన వారే ఈ దినంలో దేవుని సువార్త చేస్తున్నారు. యేసు ప్రభు లేరు, ఆయన నిజమైన బోధకుడు కాదని అన్నవారే ఆయన లోక రక్షకుడైన దేవుడని, ఆయన మన కొరకే ప్రాణము పెట్టని ఎంతోమంది సువార్త ప్రకటిస్తున్నారు. ఈ దినంలో కూడా లోతు కూడా నీతిమంతురాలే. మన ఒక సతాన ధర్మంలో ఒక భర్త చనిపోతే భార్యని ఏం చేస్తారు? మంటల్లోకి తగలబెడతారు. కానీ ఈ దినాన నువ్వు ఏం చేస్తున్నావు? నీకేమైనా తన ఆలోచన కలిగి ఉందా? నువ్వు చేయు ప్రతి పని విషయంలో దేవుడు నీకు తోడై ఉన్నాడు. కానీ అపవాదు చేయు ఆలోచనలు నువ్వు కృంగుపడిపోతున్నావు. ఏది నిజము ఏది అబద్ధము గ్రహింపలేని జ్ఞానము లేని వివేకము లేని దానిగా ఉన్నావు తెలుసా నీకు? ఎదుటివారు తప్పును, ఎదుటివారి నిందలు ఎత్తి చూపిస్తున్నావా?